Hi hello guys, welcome to our channel. Bigg Boss season ప్రారంభమైనప్పటి నుండి సోషల్ మీడియాలో Kannada batches versus Telugu batch అని రెండు గ్రూపులు విడిపోయి ఫ్యాన్స్ వర్సెస్ చేసుకోవడాన్ని మనమంతా చూసాము. నిఖిల్, పృథ్వీ, ప్రేరణ, యష్మి వీళ్ళంతా కర్ణాటక రాష్ట్రానికి చెందిన వాళ్ళు. అక్కడ సీరియల్స్ చేసుకుంటూ మన ఇండస్ట్రీలోకి అడుగుపెట్టారు. ఇక్కడ వీళ్ళంతా స్టార్ మా ఛానల్లో ప్రసారమయ్యే సీరియల్స్లో హీరోలుగా, హీరోయిన్స్గా చేసి మన ఆడియన్స్కి దగ్గరయ్యారు. పేరుకు వీళ్ళంతా కన్నడ వాళ్ళు, కానీ బిగ్ బాస్ హౌస్లో తెలుగు కంటెస్టెంట్స్ కంటే స్వచ్ఛమైన తెలుగు మాట్లాడి అసలు వీళ్ళు మన తెలుగు వాళ్ళు కాదంటే నమ్మేది కష్టమన్నట్టుగా తయారైంది పరిస్థితి. అయితే వీళ్ళు ఎప్పుడైతే మన తెలుగువాడైన మణికంఠతో చాలా దురుసుగా ప్రవర్తించడం మొదలుపెట్టారో అప్పటి నుండి సోషల్ మీడియాలో ఈ కన్నడ బ్యాచ్కి మన తెలుగు వాళ్ళంటే అసలు పడదు, కావాలని మన వాళ్ళని టార్గెట్ చేస్తున్నారని వాదన బలంగా వెళ్ళింది. అదేవిధంగా వైల్డ్ కార్డ్స్ కంటెస్టెంట్స్గా హౌస్ లోపలికి అడుగుపెట్టిన గౌతమ్ పై కూడా వీళ్ళు ఇలాగే అసూయతో రగిలిపోవడం, అతని పైన నోరు పారేసుకోవడం వంటివి చేయడం చూసి ఈ వాదన మరింత బలపడింది. ఆ ప్రభావం కారణంగా టాప్ ఫైవ్లో ఉండేంత సత్తా ఉన్న యష్మి గౌడ మొన్న ఎలిమినేట్ అయింది. ఇప్పుడు ఆ ప్రభావం పృథ్వీ మీదకు కూడా ఈ వారం బలంగా పడేలా ఉంది. నేడు లైవ్లో గార్డెన్ ప్రాంతంలో పృథ్వీకి టేస్టీ తేజకి మధ్య చిన్నపాటి వాదన జరిగాయి. ఈ వాదనలో గౌతమ్ తేజకి సపోర్టుగా వస్తాడు. వీరి మధ్య గొడవ పెరుగుతూ ఉంటుంది. మధ్యలో పృథ్వీ మాట్లాడుతూ నిఖిల్ జోలికి వస్తే చూస్తూ ఊరుకోను, చీరేస్తా అని తేజతో అంటాడు. ఈ గొడవ మొత్తం టాస్క్ కోసమే అని తెలుస్తుంది. నేడు రాత్రి టెలికాస్ట్ అవ్వబోయే ఈ ఎపిసోడ్లో ఈ ఘటన చూపిస్తారో లేదో చూడాలి. మరికొన్ని వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి our channel. Please subscribe our YouTube channel.